బాలికలు బాగా చదువుకొని ఉన్నత స్థానాలకు ఎదిగినప్పుడే మహిళలో సాధికారత సాధ్యమవుతుందని తెలంగాణ ప్రోగ్రెసివ్ టీచర్స్ ఫెడరేషన్ రాష్ట్ర కార్యదర్శి కవిత అన్నారు. మహబూబాబాద్ జిల్లా కేంద్రంలో టీపీటీఎఫ్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన తొలి మహిళా ఉపాధ్యాయురాలు సావిత్రిబాయి పూలే విగ్రహాన్ని కవిత ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ దేశంలో బాలికల విద్య కోసం తొలి బాలికల పాఠశాలను నెలకొల్పిన మహోన్నతమైన మహిళ సావిత్రిబాయి పూలే అని కొనియాడారు. సావిత్రిబాయి ఆశయాలను ప్రతి ఒక్కరూ కొనసాగించాలన్నారు. అణగారిన వర్గాల కోసం ఆమె అలుపెరగని పోరాటం చేశారన్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర నేతలు మైసా శ్రీనివాస్, శ్రీశైలం, సురేంద్ర గుప్తా, బొల్లం శ్రీనివాసులు పాల్గొన్నారు.
అన్న, జెంట్స్ అందరు ఒకవైపు వస్తే మేడమ్స్ అందరు ఒకవైపు ఉంటారు.
సాధిద్దాం పూలే ఆశయాలను, సాధిద్దాం పూలే ఆశయాలను, సాధిద్దాం పూలే ఆశయాలను. వర్ధిల్లాలి పూలే ఆలోచన విధానం, వర్ధిల్లాలి పూలే ఆలోచన విధానం, వర్ధిల్లాలి అంబేద్కర్ పూలే ఆలోచన విధానం, వర్ధిల్లాలి అంబేద్కర్ పూలే ఆలోచన విధానం.
తెలియజేస్తూ సభను ప్రారంభించుకునే ముందు
ఈ పని చేయగలిగిన ఇవాళ ప్రభుత్వ పాఠశాలల్లో విద్యా వ్యాప్తి కోసం నిరంతరం శ్రమించిన ఎంతో మంది ఫెడరేషన్ ఉపాధ్యాయుల త్యాగాలు ఉన్నాయి. ఆ త్యాగాల పునాదుల మీద ఇవాళ మేము నిలబడుతూ ఉన్నాం.
కోరుతున్నాం. ఈ సందర్భంగా సంతాపం ప్రకటించడం జరుగుతుంది. అలాగే ఈ మధ్యకాలంలో
కానీ వెనుకబడే ఉంది. పూర్వకాలంతో పోల్చుకుంటే ఎంతో కొంత అభివృద్ధి జరిగినప్పటికీ ఇంకా చాలా మార్పు రావాల్సినటువంటి ఆవశ్యకత సమాజంలో ఉంది. కార్ల్ మార్క్స్ గారు ఏమంటారంటే, సమాజం అభివృద్ధి చెందిందా లేదా అని తెలుసుకోవాలంటే సమాజంలో ఉన్నటువంటి ఒక స్త్రీ యొక్క స్థితిగతులు కనుక సరిగా ఉన్నట్లయితే ఆ సమాజం అభివృద్ధి చెందినట్లుగా కార్ల్ మార్క్స్ గారు చెప్పారు. ఆ విధంగా మనం ఆలోచించినట్లయితే ఇంకా సమానత్వం, స్త్రీకి సమానత్వం ఇంకా కావాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. కేవలం ఆర్థిక స్వాతంత్రం కొంతవరకు వచ్చినప్పటికీ, ఎందుకంటే విద్యా విధానంలో మార్పు రావడం వల్ల స్త్రీలు విద్యకు ఎక్కువగా ఇంపార్టెన్స్ ఇవ్వడం జరుగుతుంది. ఆ రకంగా కొంతవరకు ఆర్థిక స్వాతంత్రం వచ్చింది, కానీ నిర్ణయాధికారం మాత్రం రాలేదు. ఎప్పుడైతే నిర్ణయాధికారం అయితే స్త్రీకి పూర్తిగా వస్తుందో అప్పుడే సమాజంలో స్త్రీకి సమానత్వం లభించిందని మనం భావించవచ్చు. లేనిచో ఎంతప్పటికైనప్పటికీ కూడా, ఇంకా కొన్ని సంవత్సరాల వరకు అయినప్పటికీ కూడా పురుష సమాజం కానీ, టోటల్గా సమాజంలో కానీ ఆలోచన విధానంలో కనుక మార్పు రాలేకపోయినట్లయితే స్త్రీకి సమానత్వం అనేది మనకు ద్రాక్షని అందని పండులాగానే మిగిలిపోతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా సావిత్రిబాయి పూలే యొక్క ఆశయాలను, జ్యోతిరావు గారి యొక్క పూలే ఆశయాలను మరియు అంబేద్కర్ గారి యొక్క ఆశయాలను అన్నీ కూడా మననం చేసుకుంటూ, వారిని గుర్తించుకుంటూ, స్మరించుకుంటూ, వారి యొక్క ఆశయాలను కొనసాగించేటువంటి దిశలో ఆచరణిస్తూ, కేవలం ఆదర్శాలు చెప్పడమే కాదు, వాటిని ఆచరిస్తూ స్త్రీ యొక్క అభ్యున్నతికి, స్త్రీ యొక్క సమానత్వానికి కంపల్సరీగా అందరూ కృషి చేయాలని నేను ఆశిస్తూ, ఈ సందర్భంగా అంటే సావిత్రిబాయి పూలే గారి యొక్క వర్ధంతి సందర్భంగా సమాజాన్ని అందరికీ కూడా తెలియజేసేది ఏమిటంటే, ఎప్పుడైతే మనం బాలికలకు ఉన్నత చదువులు చదివించేటువంటి అవకాశాన్ని అయితే కల్పిస్తామో అప్పుడు వాళ్ళు ఉన్నత చదువులు చదువుకుంటే వాళ్ళు ఆర్థిక స్వాతంత్రం కనుక సాధించినట్లయితే తప్పకుండా మహిళా సాధికారత మనం సాధించవచ్చని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను.